రథంపై నిలబడి ఉన్నాడు సాల్వ మహారాజు. భీష్ముడు రథాన్ని అడ్డగడుతున్నాడు. కారణం ఒకటే, ప్రేమ. కాశీరాజు పెద్ద కుమార్తె అంబను సాల్వుడు ముందే ప్రేమించాడు. అంబ కూడా తన హృదయం సాల్వునికి ఇచ్చింది. ఆ రోజు స్వయంవరం సభలో అంబ తన వరమాలను సాల్వుడికి మెడలో వెయ్యబోతున్న క్షణంలో అక్కడికి అకస్మాత్తుగా చేరాడు గంగపుత్రుడు భీష్ముడు. అన్ని రాజ్యాలపై సవాలు విసిరాడు. ఎవ్వరు నన్ను ఆపలేరు అని గర్జించి ఈ ముగ్గురు కన్యలను బలవంతంగా తన రథంలో ఎక్కించుకున్నాడు. ఆ తరువాత కోపంతో మండిపోయిన సాల్యుడు తన రథంపై నిలబడి గర్జించాడు. గంగపుత్ర భీష్మ, నీ శౌర్యం కంటే నా బాణాలు వేగవంతంగా ఉంటాయి. భీష్ముడు మాత్రం చిరునవ్వుతూ చిందించి ఒక్క బాణం విడిచాడు. సాల్యుడు ధనస్సు రెండు ముక్కలయ్యింది. తర్వాత మరో బాణం అతని జెండా, కిరీటం నేల కూల్చింది. చివరిగా సాల్యుడి రథాన్ని చిన్నభిన్నం చేశాడు భీష్ముడు. యుద్ధం ముగిసింది. భీష్ముడు విజేతగా నిలిచాడు. ఆ తరువాత కాశీరాజు కుమార్తెలను తీసుకొని హస్తినపురానికి చేరాడు. ఇక్కడ రాజభవనం ముందు సత్యవతీదేవి హారతి పట్టుకుని భీష్ముని స్వాగతిస్తుంది. అప్పుడు అంబ కన్నీళ్లు పెట్టుకుంది. సత్యవతీదేవి ఆశ్చర్యంగా అడిగింది, ఏమైందమ్మా అని.